నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. జగ్గయ్యపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వరరావు, ఎస్ఐ రాజు చిలకల్లు, ఎస్ఐ సూర్య శ్రీనివాస్ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి సైబర్ నేరగాళ్లు అమాయక ప్రజలను అనేక మాధ్యమాల ద్వారా ప్రలోభాల గురి చేసి వారి నుండి డబ్బులు కాజేయడం జరుగుతుందని, కనుక సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని సర్కిల్ ఇన్స్పెక్టర్ పి వెంకటేశ్వర్లు సూచించారు. ఎన్టీఆర్ జిల్లా కమిషనర్ ఉత్తర్వుల మేరకు నందిగామ ఏసీపీ ఆదేశాలతో జగ్గయ్యపేట నియోజకవర్గంలోని పదిహేను బ్యాంకుల అధికారులను పిలిపించి సోమవారం మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, సైబర్ నేరాలు బ్యాంకుల ద్వారానే ఎక్కువగా జరుగుతూ ఉండటం వలన ప్రజలను అప్రమత్తంగా చేస్తూ బ్యాంకుల ద్వారా జరిగే ఆర్థిక నేరాలను అరికట్టాలని బ్యాంక్ అధికారులకు సర్కిల్ ఇన్స్పెక్టర్ సూచనలు చేశారు. జిల్లా అధికారులు ఇప్పటికే అనేక అవగాహన కార్యక్రమాలు చేయడం జరిగిందని, అయినప్పటికీ సైబర్ క్రైమ్ నేరాలు జరుగుతూనే ఉన్నాయని, సైబర్ నేరాలను పూర్తిగా నియంత్రించాలంటే బ్యాంకుల సహకారం తప్పనిసరిగా ఉండాలని కోరారు. బ్యాంకులో జరిగే లావాదేవీలకు బ్యాంక్ అధికారులు ఇచ్చిన ప్రజలకు వారి ప్రవర్తనను అవగాహన చేసుకొని వారి లావాదేవీల వివరాలను తెలుసుకొని అప్పుడు మాత్రమే నగదు బదిలీ చేసే విధంగా సూచన చేయాలని కోరారు. బ్యాంక్ అధికారులు బాధ్యతగా పనిచేస్తే తప్పకుండా సైబర్ నేరాలు కొంతవరకు అదుపు చేయడం జరుగుతుందని అన్నారు.
అవతల వాడు ఈ ఆ ట్రాప్లోకి వెళ్ళిపోయి ఆ టెన్షన్లోన ఏదో రకంగా దీంట్లోంచి బయటపడాలనే ఆ టెన్షన్ తోటి మీ దగ్గరికి వస్తాడు. ఆ టెన్షన్ మీరు అర్థం చేసుకొని దయచేసి వాళ్ళ కౌన్సిలింగ్ చేసి మీ వల్ల అవ్వకపోతే, వినకపోతే మా దృష్టిలో పెట్టి ఏదో రకంగా ఈ సైబర్ నేరగాల నుంచి మీకున్నటువంటి కస్టమర్లని మా భాషలో ఈ ప్రజల్ని కాపాడే బాధ్యత మన అందరి ట్రాన్స్ఫర్ చేసుకొని మళ్ళీ ఆ సేవింగ్ అకౌంట్ నుంచి కూడా వాళ్ళకి ఒక ఫైవ్ ల్యాక్స్ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. కరెంట్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే కంపల్సరీగా అతను కూర్చోబెట్టి క్వశ్చన్ చేయండి. అతను ఎలాంటి కస్టమర్ అయినా సరే మీ యొక్క ట్రాన్సాక్షన్స్, మీ యొక్క టర్న్ ఓవర్ తగ్గుతుంది అనే భావన లేకుండా ఒక విక్టిమ్ని ప్రొటెక్ట్ చేస్తున్నాం అనే భావంతో మిమ్మల్ని క్వశ్చన్ చేయండి అని చాలా సందర్భాల్లో మేము చాలాసార్లు మీ మీ బ్యాంకులకు వచ్చి మీరు ఎంత బిజీలో ఉన్నా సరే ఒక్క ఫైవ్ మినిట్స్ టైం ఇవ్వండి అని చెప్పేసి మిమ్మల్ని అందరూ నిలబెట్టి మాకు తోచిన విధంగా మేము మీకు చెప్పే విధంగా చెప్పడం జరిగింది. మీతో ఎవరైనా మాట్లాడితే మీరు అలాంటి మాటలు నమ్మవద్దు. అదేవిధంగా మేము బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాం, మీ అడ్రస్ అప్డేట్ చేస్తున్నాం, మీ డీటెయిల్స్ చెప్పండి అని చెప్పేసి ఎవరైనా ఫోన్ చేస్తే కనుక అలాంటి వారి మాటలు కూడా నమ్మవద్దు. ఏ బ్యాంక్ అథారిటీస్ కూడా ఫోన్ చేసి ఫోన్లో మీ డీటెయిల్స్ అడగరు. కాబట్టి మీరు ఎవరైనా బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాం అంటే కనుక మీరు ఎవరి మాటలు నమ్మొద్దు. మీరు ఎప్పుడైనా బ్యాంకుకి వెళ్ళినప్పుడు బ్యాంకులో మీ అడ్రస్ గురించి ఏదైనా ఎంక్వైరీ జరిగినప్పుడు అప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి మీరు ఏదైనా ఉంటే ఆధార్ లింక్ కానీ ఇంకేదైనా అడిగినప్పుడు ఆ స్వయంగా ఇవ్వండి తప్పితే కానీ ఫోన్లో అడిగినటువంటి ఎటువంటి సమాచారం కూడా మీరు రెస్పాండ్ అవ్వద్దని మేము అపార్ట్మెంట్స్లోనూ కాలేజెస్లోనూ వివిధ సెంటర్స్లో కూడా మేము మా సిపి గారు ఆదేశాల మేరకు మేము చాలా దీని మీద, సైబర్ ఫ్రాడ్స్ మీద, డిజిటల్ అరెస్ట్ మీద, సెక్స్టార్షన్ మీద చాలా క్లాసులు కండక్ట్ చేయడం జరిగింది.